నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ మీ పూజను ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మీకు విషయం చెప్పాలి ఏంటంటే, నేను పసుపుతో ఇలా ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా క్యూట్గా వచ్చారు వినాయకుడు. మట్టితో అయితే చేశాను కానీ పసుపుతో ఎప్పుడూ ట్రై చేయలేదు. అనుకోకుండా అప్పటికప్పుడు చేశాను, చాలా బాగా వచ్చారు. చాలా నాకైతే హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇలా యజ్ఞోపవీతాలు రెడీ చేసుకుని స్వామివారికి వేసుకుని, తర్వాత ముందుగా స్వామివారిని శుక్లాంబరధరంతో శ్లోకంతో పూజించుకున్న తర్వాత ఇలా దీపాన్ని వెలిగించుకుని దీపానికి బొట్టు పెట్టి పువ్వులు పెట్టుకున్న తర్వాత స్వామివారి వినాయక చవితి వ్రతకల్పం బుక్ ఉంటుంది కదండి, అందులో షోడశోపచారాలతో పూజన చేసుకుని స్వామివారికి గంధం, అర్ఘ్యం, పాద్యం ఇవన్నీ సమర్పించుకున్న తర్వాత పత్రి పూజ ఉంటుంది. పత్రి పూజను కూడా చదివేసుకుని చేసుకున్న తర్వాత అష్టోత్తరం పసుపు కుంకుమలతో అష్టోత్తర శతనామావళి చేసుకుని తర్వాత ధూపం చూపించుకుని తర్వాత దీపాన్ని చూపించి తర్వాత స్వామివారి కోసం మనం చేసుకున్నటువంటి పిండి వంటలన్నిటినీ కూడా స్వామివారి ముందు నివేదనగా ఉంచి నేనైతే 9 రకముల ప్రసాదాలు చేసుకున్నాను. మీరు ఎన్ని చేసుకున్నారు? అలాగే స్వామివారికి దోసపండు అంటే చాలా ఇష్టం అండి. దోసపండును కూడా నేను నివేదించుకున్నాను. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. నా డెకరేషన్ పూజ ఇదంతా ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే స్వామివారి కథను చదువుకుని అక్షతలు తలపై వేసుకుని ఈ సంవత్సరం ఈ పూజ ఇలా జరిపించారు, వచ్చే ఏడాది కూడా మనందరినీ చల్లగా కాచి కాపాడి మనందరి ఆయురారోగ్యాలు స్వామివారు కాపాడి ధర్మాన్ని నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని స్వామివారిని ప్రార్థిస్తూ అలాగే స్వామివారి లీలలను చదువుకుంటూ వింటూ పాడుకుంటూ మీ దగ్గరలో ఉన్న వినాయకుడి మండపం దగ్గరికి వెళ్ళి ప్రార్థించండి. జై గణేష. మర్చిపోకుండా లైక్ చేయండి.